Hi hello friends, welcome back to our channel. Thumbnail చూసే ఉంటారు కదా, తక్కువ ఖర్చుతో ఎక్కువ టేస్టీగా ఉండే చట్నీ రెసిపీ అనేసి. అవునండి, చాలా తక్కువ ఖర్చుతో సూపర్ టేస్టీగా ఉండే చట్నీని ఎలా చేయాలో ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ చట్నీకి అస్సలు పల్లీలే యూజ్ చేయమండి. హోటల్ స్టైల్లో హోటల్ వాళ్ళు అస్సలు పల్లీలు యూజ్ చేయకుండా చేసే ఈ చట్నీని, ఈ సీక్రెట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. చాలా క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని ఒక కప్పుతో పుట్నాల పప్పును వేసుకొని, అదేవిధంగా అదే కప్పుతో ఒక హాఫ్ కప్ పచ్చి కొబ్బరిని కూడా వేసుకుందాం. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా ఒక 5-6 పచ్చిమిర్చిని వేసుకొని, కొద్దిగా అల్లం ముక్కను, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని, కొద్ది చింతపండు, కొద్ది సాల్ట్ను కూడా వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. మరీ స్మూత్గా గ్రైండ్ చేసుకోకండి. కొద్ది వాటర్ను కూడా వేసుకొని కొద్ది కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని, తర్వాత కొద్దిసేపు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. ఈ విధంగా సగం గ్రైండ్ చేసుకున్న తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకున్నామంటే చట్నీ చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. కొత్తిమీర అనేది ఎక్కువ స్మాష్ అయిపోకుండా మనకి ఈ విధంగా గ్రీనరిష్గా ఉంటుంది చట్నీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అన్నమాట. ఫస్టే వేసుకున్నారనుకోండి కొత్తిమీర ఎక్కువ స్మూత్గా గ్రైండ్ అయిపోయి మనకి కొత్తిమీర ఫ్లేవర్ ఏమీ పెద్దగా తెలిసేలేదు. సో ఇప్పుడు కొద్ది వాటర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. మరీ ఎక్కువ వాటరిష్గా పెట్టుకోకండి. హోటల్ వాళ్ళైతే కొద్ది వాటరిష్గానే పెడతారు, మనం ఇంట్లో తినేదానికి కాబట్టి కొద్ది ఇడ్లీలోకి తీసుకోవడానికి వీలుండేలాగా పెట్టుకుందాం, సరిపోతుంది. ఆ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు ఈ చట్నీకి పోపును పెట్టుకుందాం. యాక్చువల్గా అయితే పోపును పెట్టుకోకనే తినేవచ్చు ఈ చట్నీని, అసలు పోపే అవసరం లేదు, ఇలాగే తీసుకోవచ్చు. కానీ పోపు పెట్టుకున్నామంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది, అంతే అనమాట. సో ఇప్పుడు ఇందులోకి పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అంతే అండి. ఒక 2 రెమ్మల కరివేపాకు, ఫ్లేవర్ కోసం ఒక ఎండుమిర్చి వేసుకుంటే వేసుకోండి, అంతే అండి. సింపుల్గా పోపు పెట్టుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ మాత్రం, చాలా అద్భుతంగా ఉంటుందండి. చూడండి, పల్లీలు లేనప్పుడు ఇంట్లో ఈ విధంగా, కూరగాయలు ఏమి లేనప్పుడు టిఫిన్లలోకి ఈ విధంగా ఈ చట్నీని చేసుకోండి. చాలా quick and easy recipe, taste మాత్రం చాలా బాగుంటుంది. మీ ఇంట్లో కంపల్సరీ లైక్ చేస్తారు. పచ్చి కొబ్బరిని ఏదో ఒక రూపంలో మనం తీసుకుంటూ ఉంటే చాలా హెల్తీగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా చట్నీలోకి వేసుకొని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంది కాబట్టి మీకే అర్థమవుతుంది ఎంత ఈజీగా చేసుకుంటా ఉన్నాము ఈ చట్నీ అనేసి. అసలు ఈవెన్ పోపు లేకుండానే తీసుకోవచ్చు. సో 2 మినిట్స్లో చట్నీ రెడీ అయిపోతుంది. ఇడ్లీలోకైనా, దోశలోకైనా, ఈవెన్ ఉప్మాలోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ చట్నీ అనేది.
అచ్చం అసలు హోటల్ వాళ్ళు ఎలా చేస్తారో సేమ్ యాజ్ it is చూపిస్తున్నాను. హోటల్ వాళ్ళు ఇలాగే చేస్తారు, మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు యాక్చువల్గా. అందుకే మీకు ఈ సీక్రెట్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటా ఉన్నానండి. మీరు కూడా కంపల్సరీ ఈ వేలో సింపుల్గా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. అస్సలు చాలా తక్కువ ఖర్చు కదా, మీకు కంపల్సరీ నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ఈ వీడియో ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.